హాయ్, ఇంగ్లాండ్ తోటి ఐదు టీ టెస్టులు భాగంగా ఒకటి ఒక టెస్ట్ అయితే ఇంగ్లాండ్ గెలిచింది హైదరాబాద్ జరిగిన దానికి. అయితే వైజాగ్లో రేపు నుంచి అయితే రెండో టెస్టు ప్రారంభం కాబోతుంది. కాకపోతే దీని అన్ఫార్చునేట్లీ దీనిలో కొంతమంది ప్లేయర్ అయితే దూరం అయ్యారు. రవీంద్ర jadeja కావచ్చు, లేకుంటే కేఎల్ రాహుల్ గారు, ఇద్దరు కూడా ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎనభై రన్స్ పైన ప్లస్ చేయడం చూసాం మనం. వాళ్ళిద్దరు అయితే మంచి స్కోర్స్ అయితే చెరొక ఎనభై ఆరు పరుగులు వేయడం చూసాం మనం అయితే. కానీ సడన్గా వాళ్ళకైతే ఇంజూరీ అయింది కేఎల్ రాహుల్కి. అలానే సెకండ్ ఇన్నింగ్స్లో రన్అట్ అయిన రవీంద్ర jadeja కూడా ఇంజూరీ అయ్యి బయటికి వెళ్ళిపోవడం చూసాం. కానీ వాళ్ళిద్దరు ప్లేస్ రీప్లేస్మెంట్కి అయితే కొత్తగా సర్ఫరాజ్ ఖాన్ని, అలానే సౌరభ్ని, అలానే మన వాషింగ్టన్ సుందర్ని ఆల్రౌండర్ని తీసుకున్నారు. ఇక్కడ చర్చ నడుస్తుంది, రజత్ పటీదార్ ఆల్రెడీ టీంలో ఉన్నాడు, సర్ఫరాజ్ ఖాన్ తీసుకొచ్చారు టీంలోకి. అతను రీసెంట్గా అతని పర్ఫార్మెన్స్ బాగుంది. లీగ్ మ్యాచ్ల్లో ఏదైతే ఇండియా వాళ్ళ మ్యాచ్లు ఉన్నాయో అక్కడైతే చాలా బాగా ఆడుతున్నాడు, అతను బాగా ఆడుతున్నాడు. రజిత రజిత రజత పటీదార్ కూడా సేమ్ బాగానే ఆడుకుంటూ వచ్చి టీంలో అయితే ప్లేస్మెంట్ వచ్చింది. కానీ ఇప్పుడు సడన్గా అయితే సర్ఫరాజ్ ఖాన్ అయితే పోటీ వచ్చాడు. సడన్గా అతను ఇంక్లూడ్ చేయడం వల్ల రీసెంట్గా జరిగిన అన్ని మ్యాచ్లు కూడా అతను మంచిగా ప్రదర్శన అయితే రావడం చూసాం. మరి కేఎల్ రాహుల్ ప్లేస్ ఎవరికి ఇస్తారనేది చూడాలి. నాకు తెలిసి రవీంద్ర jadeja ప్లేస్ వచ్చేసి కుల్దీప్ యాదవ్ రీప్లేస్మెంట్ చేసేలా కనిపిస్తున్నాడు. లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్, అతను కూడా చైన్మెన్ బౌలరు, ఖచ్చితంగా గూగులీస్ ఎక్కువ వేస్తుంటాడు. అతనే రీప్లేస్మెంట్ అయితే కనిపిస్తుంది jadejaకి ఆల్టర్నేట్గా. కానీ ఇక్కడ కేఎల్ రాహుల్ ప్లేస్ వచ్చేసి రజత్ పటీదారు అలానే సర్ఫరాజ్ ఖాన్ ఇద్దరి మధ్య అయితే పోటీ నడుస్తుంది. మరి ఫస్ట్ టీంలోకి ఆల్రెడీ ఇంక్లూడ్ చేసిన రజత్ రజత్ పటీదార్ని ఎంచుకుంటారా, లేకుంటే సర్ఫరాజ్ ఖాన్ రీసెంట్ ఫామ్ని చూసి సర్ఫరాజ్ ఖాన్ని ఇంక్లూడ్ చేస్తారనేది చాలా క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తుంది. ఎక్కువ మంది సర్ఫరాజ్ ఖాన్ వైపే చూపిస్తున్నారు. రజత్ పటీదార్ వచ్చినప్పటికీ ఎక్కువ కొన్ని వేల పరుగులు అయితే లీగ్ మ్యాచ్ల్లో చేసిన లీగ్ మ్యాచ్లు చేసిన సర్ఫరాజ్ ఖాన్ని ఎంచుకోవాలని అయితే అందరూ ఎక్కువ మంది చూస్తున్నారు. చూడాలి మరి రేపు ఎలా ఉండబోతుందో. అలానే ఇప్పుడు హైదరాబాద్ మ్యాచ్ జరిగినప్పుడు సిరాజ్ గారిని, మహమ్మద్ సిరాజ్ని తీసుకున్నాం, కానీ అతనైతే పెద్దగా బౌలింగ్ ఏమి ఏమించలేదు. కనీసం పది ఓవర్లు కూడా పూర్తిగా వేసినట్టయితే నాకైతే కనిపించలేదు. జస్ప్రీత్ బుమ్రా పర్లేదు, ఎలాంటి స్పిన్ ట్రాక్ అయినా ఎలాంటి పిచ్ అయినా సరే అతనైతే వికెట్లు తీసే క్యాపబిలిటీ అయితే అతనిలో కనిపిస్తుంది. కానీ ఇక్కడ మహమ్మద్ సిరాజ్ అవసరమా అనిపిస్తుంది. నలుగురు స్పిన్నర్లతోటి ఒక పేసర్తో వెళ్తారేమో అనిపిస్తుంది, కొంతమంది ఊహాగానాలు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సౌరభ్ కుమార్ అనే కొత్త కుర్రాన్ని కూడా తీసుకున్నారు, అతను కూడా స్పిన్ బాగా వేస్తాడు. అలానే అక్షర్ పటేల్ ఉంటున్నాడు, అశ్విన్ ఉంటున్నాడు, కుల్దీప్ ఉంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ వాషింగ్టన్ తను చూస్ తీసుకోవచ్చు, కానీ అతను ఈ అక్షర్ పటేల్ అలానే అశ్విన్ వీళ్ళందరూ కూడా ఆఫ్ స్పిన్నర్స్ కాబట్టి ముగ్గురు ఆఫ్ స్పిన్నర్ తోటి వెళ్తారనేది చాలా కష్టమైన విషయమే కాబట్టి, లేదా నలుగురు బౌలర్తోనే వెళ్ళిపోతారేమో చూడాలి. ఎందుకంటే రజత్ పటీదారు, సర్ఫరాజ్ గారు ఇద్దరికీ ప్లేస్మెంట్ కల్పించి బ్యాటింగ్ డెప్త్ ఎక్కువ ఇచ్చి అక్షర్ పటేల్, అశ్విన్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా ఈ నలుగురితోనే వెళ్తారనేది చూడాలి. ఎందుకంటే అప్పుడు నలుగురు బౌలర్లే ఉంటారు, మిగతా వాళ్ళు ఎవరు కూడా బౌలింగ్ వేసే పరిస్థితి కనిపించదు మనకైతే. మరి చూడాలి. లేదా ఐదుగురు బౌలర్తో వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఇంకా సిరాజ్ని అయితే ఇంక్లూడ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఒక బ్యాట్స్మెన్ ఆటోమేటిక్గా రజత్ పటీదార్, సర్ఫరాజ్ ఒకరైతే త్యాగం చేయాల్సి ఉంటుంది. ఇది ఓవరాల్గా మరి చూడాలి రేపు ఏం జరగబోద్దో. రోహిత్ శర్మ ఇప్పుడు ఓపెనర్గా మనకి చేంజెస్ ఏమి ఉండదు. రోహిత్ శర్మ, యశస్ జైస్వాల్, శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్ వీళ్ళ దీని వరకు బాగానే ఉంది. అలానే రజత్ పటీదార్, సర్ఫరాజ్ ఖాన్ అని ఒకళ్ళైతే ప్లేస్మెంట్ ఉంటుంది అనుకుంటున్నారు. ఇంకా ఆ తర్వాత కేఎస్ భరత్ వస్తాడు, అక్షర్ పటేల్ ఉంటాడు, అలానే అశ్విన్ ఉంటాడు, కుల్దీప్ యాదవ్ ఉంటాడు, తర్వాత మహమ్మద్ జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్. కానీ ఇంకొక ప్లేస్ కోసం అయితే కొంచెం పోటీ ఉంది. కేవలం ముగ్గురు స్పిన్నర్లతోటే వెళ్ళాలనుకుంటే, ముగ్గురు స్పిన్నర్లు ఇద్దరు పేసర్తో వెళ్ళాలనుకుంటే ఇంకో ప్లేస్ ఖాళీ వస్తుంది. ఆ ప్లేస్లో మటుకు నాకు తెలిసి రజత్ పటీదార్ ఆడిస్తారేమో చూడాలి. రేపు కూర్పు అనేది కొంచెం తలనొప్పిగానే ఉంటుంది. లేదా ఇంకా డెప్త్ పెంచాలనుకుంటే వాషింగ్టన్ సుందర్ వాషింగ్టన్ సుందర్ని తెచ్చుకొని ఇంకా డెప్త్ పెంచుకుంటారేమో బౌలింగ్లో ఆప్షన్ పరంగా చూడాలి. మరి సౌరభ్కి అయితే ఆ ఛాన్స్ ఉండకపోవచ్చు, అన్ఫార్చునేట్లీ ఉంటే తప్ప చూడాలి. సీనియర్ని కాదని సౌరభ్కి ఇస్తారేమో చూడాలి. ఇది ఓవరాల్గా ప్రస్తుతానికైతే రేపు మ్యాచ్ ఉత్కంఠ ఉండబోతుంది. సేమ్ ఈ పిచ్లానే ఉండబోతుంది. స్లో అండ్ స్టడీగా ఉంటుంది మ్యాచ్. నిలబడి కొంచెం ఓపికగా ఉంటే పరుగులు అయితే వస్తాయి. ఆ పిచ్ మీద కూడా మనకి ఎప్పుడు వైజాగ్ పిచ్ అనేది ఫ్రెండ్లీగానే ఉంటుంది. మనకు ఎక్కువ ఇక్కడ హైదరాబాద్లో అన్ఫార్చునేట్లీ పోపును ఒక్కరిని అవుట్ చేయలేకపోయాం. అతను టూర్ అయితే అతను సరౌండింగ్ చేసుకుని టైలెండర్ తోటి కూడా మంచిగా ఆడడం చూసాం. అంతకుమించి ఒకే ఒక్క మైనస్ అక్కడ కనిపించింది, పోపును అవుట్ చేయలేకపోయారు. రెండు క్యాచ్లు వచ్చినా మిస్ చేశారు. అక్కడైతే మన వాళ్ళు తప్పు చేశారు. ఇరవై ఎనిమిది పరుగుల తేడాతో ఓడిపోవడం అనేది చూసాం మనమైతే. ఇది ఓవరాల్గా రేపు మరి రజత్ పటీదార్ వస్తాడా, సర్ఫరాజ్ ఖాన్ వస్తాడా చూడాలి టీంలోకి. వాళ్ళిద్దరిలో ఇద్దరిని పెట్టుకొని లేకుంటే ఒక పే ఒక పేసర్ని తీసేస్తారా, లేకుంటే మహమ్మద్ సిరాజ్ని తప్పిస్తారని చూడాలి.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.